డీఎంకే బాటలో బీఆర్ఎస్, ఆ పార్టీ వ్యవస్థాగత నిర్మాణంపై దృష్టి పెట్టిన గులాబీ పార్టీ. రెండు పార్టీలకు బలమైన ఉద్యమ నేపథ్యం, బలమైన నాయకత్వం పార్టీలు సొంతం. గత రెండు ఎన్నికల ఫలితాల అనంతరం పార్టీ నిర్మాణంపై దృష్టి, గ్రామాలలో డీఎంకే పనితీరు అధ్యయనం. ఎంజీఆర్, జయలలిత లాంటి చరిస్మా ఉన్న నేతలను ఢీకొచ్చిన డీఎంకే, జాతీయ పార్టీలను నామమాత్రం చేస్తున్న ప్రాంతీయ పార్టీ. దేశ రాజకీయాలలోనూ తనదైన ముద్ర వేసిన డీఎంకే అంటూ చూడొచ్చు. డీఎంకే దక్షిణాది రాజకీయాలలో తనదైన పాత్ర పోషిస్తున్న పార్టీ. ముఖ్యంగా తమిళ రాజకీయాలను దశాబ్దాలుగా శాసిస్తుంది. ఎంజీఆర్, జయలలిత లాంటి సినీ గ్లామర్లను సైతం తట్టుకుని నిలబడింది. జాతీయ పార్టీలను రాష్ట్రంలో నామమాత్రం చేసింది. తన ఉనికిని బలంగా చాటుకున్న ప్రాంతీయ పార్టీ నేడు దేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలకు డీఎంకే ఓ రాజకీయ పాఠశాల. ఇప్పుడు రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కూడా ఆ పార్టీ నుంచి పాఠాలు నేర్చుకునే పనిలో పడింది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీ పరంగా తీసుకోవాల్సిన చర్యలపై పూర్తి స్థాయిలో కూడా ఒక దృష్టి పెట్టిన పరిస్థితి కనబడ్డది. అయితే ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డిఎంకేను సిఎన్ అనే సిఎన్ అన్నాదురై స్థాపించిర్రు. పంతొమ్మిది వందల ఆయన అరవై తొమ్మిదిలో మరణం తర్వాత కరుణానిధి బాధ్యతలు చేపట్టిల్లు. సామాజిక అవాంతరాలను తొలగిస్తూ పూర్తి స్థాయిలో అధికారంలో ఉంది. అయితే ఇక్కడ పార్టీ అధ్యయనం చేయాల్సింది అక్కడ కాదు, ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ కూడా కొంచెం నేర్చుకోవాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి నేను సలహా ఇస్తున్నా, ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ చేసిన కొన్ని తప్పిదాలని చెప్తా. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఇది ఒక ఉద్యమ ప్రస్థానం. రెండు వేల పద్నాలుగు నుంచి మరో ఉద్యమ ప్రస్థానం. ఇక్కడ నుండి దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలు జరిగినాయి. సరే, వాళ్ళ కుటుంబాలకు పది లక్షలు ఇచ్చిళ్ళు, వాళ్ళకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇచ్చిళ్ళు, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు, వాళ్ళకంటూ ఒక కార్పొరేషన్ పెట్టి ఆరోగ్యానికి సంబంధించి చూసిర్రు. సరే, న్యాయమే చేసిర్రు. కానీ ఈ దశలల్లో ఉద్యమకారులుగా పనిచేసిన వాళ్ళు ఎవరెవరైతే కేసులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సన్మానం ఒకటే చేసిర్రు. కానీ అక్కడ చేయాల్సిన పరిస్థితి ఏంది ఉండే అంటే, ఉద్యమకారులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలలో కోటా అన్న కల్పించడం, లేకపోతే కనీసం వాళ్లకు చేయూత ఒక భరోసా కింద సబ్బండ వర్గాలకు సంబంధించి ఏ విధంగా రుణాలు అయితే ఇస్తారో వాళ్లకు రుణాలు ఇవ్వడం, లేదా కేసుల పాలైన వారందరికీ కూడా పూర్తిగా పార్టీ వ్యక్తిగతంగా పార్టీ ఫండ్తో వారికి ఏదో ఒకటి చేస్తుంటే బాగుండు అనేది ఒక అంశం. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏది రాజకీయ అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇక్కడ ఒక మాట అన్నారు, ఫక్తు రాజకీయ పార్టీగా ఏర్పాటు. సరే, ఫక్తు రాజకీయ పార్టీయే కావచ్చు, కానీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి మూలాలుగా పనిచేసిన ఉద్యమకారులను దగ్గర రానియకపోవడం, కాంగ్రెస్ పార్టీ ఎవరైతే వాళ్ళు పూర్తి స్థాయిలో ఎవరి ఓటమి కోసమైతే ఎవరి పూర్తి స్థాయిలో వాళ్ళను పూర్తిగా అంతమొందించాలనుకున్నవారు, ఉద్యమకారులను చంపేయాలనుకున్న వాళ్ళను పార్టీలోకి తీసుకోవడం పెద్ద పొరపాటు. దాంట్లో భాగంగా హైదరాబాద్ సిటీలో దానం నాగేందర్ కానీ, వరంగల్కు సంబంధించిన కొండా సురేఖ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉద్యమ ద్రోహులు. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ పాత్ర శూన్యం. రేవంత్ రెడ్డి ఇట్లా వీళ్ళందరినీ ఆయన వేరనుకో, ఆ పార్టీ వాళ్ళను బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకోవడం ఇంకొక మైనస్గా మారిపోయింది. దాని తర్వాత ఏమైపోయింది అంటే ఒక్కసారిగా మనోళ్ళకి ఇక్కడున్న కళ్ళు ఇక్కడికి వచ్చేసినాయి. అదేందో అర్థం కాలే. ఇప్పుడు ఉద్యమకారుడు, ఉద్యమ నాయకుడు నుంచి వచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బాగానే ఉన్నారు. ఆయన చుట్టూ ఉండే కోటరీ ఒక రకంగా ఏర్పడడం, ముఖ్యమంత్రి గారిని కలవనీయకపోవడం, దాని తర్వాత మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పూర్తి స్థాయిలో అహంకారం అయిన పూరని అహంకార పూరితమైన ధోరణితో ఉండడం, అక్కడ లోకల్లో లేనిపోని చిల్లర మల్లర పంచాయతీలు పెట్టడం, ఆ కబ్జా అని ఇదని అది అని రకరకాలుగా చేయడం ఓటమికి ప్రధానమైన కారణాలు అయిపోయినాయి ఈరోజు. దాంతో పాటుగా అనేక రకాలుగా కూడా వీళ్ళ యొక్క చేతులారా కూడా వీళ్ళ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి చేతిలో పెట్టిళ్ళు. నేను చెప్తా ఉన్నా కదా, ఉద్యమకారులను విస్మరించడం పెద్ద తప్పది. వాళ్ళకి ఏదో ఒకటి చేయనుండే, ఖచ్చితంగా చేసి ఉంటే బాగుండేది. దాంతో పాటుగా వీళ్ళు ఇచ్చిన పథకాలన్నీ సక్సెస్ఫుల్ అయింది. కానీ రుణమాఫీ విషయంలో పూర్తిగా కాలంలో ఏకకాలంలో రుణమాఫీ చేస్తే బాగుండు, అది ఒకటి కూడా పేరు పెద్దగా మైనస్ అయిపోయింది. దాంతో పాటుగా విశ్వవిద్యాలయాలకు సంబంధించిన వైస్ ఛాన్సలర్ల విషయంలో కానీ నిరుద్యోగుల విషయంలో కానీ పోతపోయింది, ఏమున్నది ప్రభుత్వాన్ని ఇంకో అడిగేస్తే బాగుండేది. ఇది పెద్ద మైనస్. ఇప్పుడు తమిళనాడుకు పోయి అక్కడ ద్రవిడులకు సంబంధించిన పార్టీకి సంబంధించి సంస్థాగత నిర్మాణం అంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉంటాడు, మా ఎమ్మెల్యే ఉద్యమకారుడు కాబట్టి మా ఉద్యమకారులు అందరూ ఏంది వాళ్ళ బాధలు ఏంది కష్టాలు ఏంది అనేది తెలుస్తుంది. ఇంకో ఎమ్మెల్యే కొత్తగా ఆయన ఏంది Congress party, Telugu Desam party, Bharatiya Janata party నుండి వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అయితే ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఎట్లుంటుంది? ఉద్యమకారులను అక్కడ అవమానించిన పర్సన్. ఇప్పటికైనా మంచి పని, ఇది ఒక శుభ పరిణామం. ఇప్పటికైనా టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారడం, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఏంది అంటే తమిళనాట తమిళనాట ద్రవిళ్లకు సంబంధించిన ఈ పార్టీకి సంబంధించి అధ్యయనం చేయర్రి, పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏందో తెలుసుకొని అక్కడ ఎట్లున్నది ఏం కథ అనేది చూడుర్రి, దాంతోపాటు వాస్తవాలు ఏందో తెలుసుకొని ఇప్పటికైనా కూడా ఉద్యమకారులకు సంబంధించి వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తే జర మాకు కూడా మంచిదే. ఎందుకంటే ఉద్యమకారులుగా చాలామంది కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఎట్లున్నారు ఏం కథ వాళ్ళ కష్ట నష్టాలు ఏంది, ఈ పార్టీ సంస్థాగత నిర్మాణం అంటే కార్యకర్తను కాపాడుకోవాలి. ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మన కార్యకర్త గింత చేసిండు, ఆయనకు రాజకీయ అవకాశాలు కల్పించాలి, ఆయనను రాజకీయ సమాధి చేయొద్దు. ఒక ఆయనకు పేరున్నది ఆయన చిల్లర మల్లర చేసి పార్టీ నుండి సస్పెండ్ చేయొద్దు. ఏంది అంటే ఎదుగుదలకు ప్రోత్సహించాలి కానీ ఇక్కడ తొక్కేసింది. ఉద్యమకారుల విషయంలోనే బీఆర్ఎస్ పార్టీ పెద్ద తప్పిదం చేసింది. ఉద్యమ ద్రోహులను పార్టీలోకి చేర్చుకోవడం ఇంకో తప్పు. దాంతో పాటుగా ఇచ్చిన హామీలన్నీ ఫుల్ఫిల్గా మేనిఫెస్టోలో ఇయ్యనే హామీలను కూడా అమలు చేసింది, రైతులకు బ్రహ్మాండంగా చేసింది. చిన్న చిన్న తప్పిదాల వల్ల వీళ్ళ ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి రేవంత్ రెడ్డి చేతిలో పెట్టింది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ట్రాక్లోకి వస్తుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం.
నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్లుంటే బాగుంటుంది అంటే మీ అందరికీ తెలిసిన విషయం కదా, టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ కాలంలో ఎట్లుండెనో అట్లుంటే బీఆర్ఎస్ పార్టీ అలా బాగుంటుంది. ప్రతి గ్రామానికి పోతే ఎట్లుండే, పలానా ఎమ్మెల్యే వచ్చిండు అనుకో, ఏమయ్యా ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య ఇట్లా రకరకాలుగా పేర్లు పెట్టి పిలిచి దారిడ కూకుందో రాన్నా అని ఎంత గౌరవంగా పిలిచేది. అదే ఎమ్మెల్యే అయిన తర్వాత సభ్యులు ఓకే వీళ్ళందరూ మా పార్టీకి సంబంధించిన అయిపోయింది. ఈ అహంకార ధోరణి వచ్చిందనుకో అది ఎవరైనా మంచిదే. ఈ దేశానికి ప్రధాని అయినా, ఈ దేశానికి రాష్ట్రపతి అయినా, ఈ రాష్ట్ర గవర్నర్ అయినా, ముఖ్యమంత్రి అయినా, ఆఖరికి గ్రామ సర్పంచ్ అయినా, వార్డు మెంబర్ ఎవరైనా కూడా నాశనం కావాల్సిందే. అహంకారం పెరిగితే భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఈరోజు అదే జరిగింది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారు వాళ్ళ పోరాటం అమోఘం. అసలు ఏ శాటిలైట్ ఛానళ్ళల్లో తెలంగాణ ఉద్యమాన్ని చూపించకపోయినా కూడా వాళ్ళకున్న చిన్న చిన్న మాధ్యమాలల్లో మౌత్ టు మౌత్ ప్రచారం తెలంగాణ ఉద్యమం జరిగింది తెలుసా. తెలంగాణ ఉద్యమానికి అత్యంత పెద్ద బీజం వేసింది, పునాది వేసింది మౌత్ టు మౌత్ ప్రచారం ఎక్కువ జరిగింది. ఎక్కడికి వెళ్ళినా నలుగురు కూర్చుంటే తెలంగాణ ఉద్యమం గురించే మాట్లాడేది, ఎక్కడికి వెళ్ళినా అక్కడ నలుగురు కూకుంటే కేసీఆర్ గురించే మాట్లాడేది, ఎక్కడికి వెళ్ళినా ఆడో పది మంది కూకుంటే బీఆర్ఎస్ జెండా పట్టుకోవాలనేది అట్లుండేది. అలాంటి రోజులు మళ్ళీ రావాలని కోరుకుందాం.